చేపల fry కి తగినంత నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. వేసి దీని మీద ఒక తట్ట పెట్టాలి ఒక ఐదు నిమిషాలు. వీటిని రోల్ చేసుకోవాలి. ఇలా ఇవి మంచిగా fry కావడానికి ఒక పది నిమిషాలు టైం పడుతుంది, వెయిట్ చేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా మంచిగా కుక్ అవుతాయి, బాగా fry అయినాయి. ఇట్లా అయిన తర్వాతనే తీసుకోవాలి. మిగతా చేపలను కూడా ఇదే విధంగా మంచి గోల్డ్ కలర్ వచ్చే విధంగా మంచిగా fry చేసుకోవాలి. తీసి పక్కకు పెట్టి తగినంత ఆయిల్ పెట్టుకొని దీంట్లో అల్లం పేస్ట్ వేయాలి. ఇలా కలిపిన తర్వాత ప్రిపేర్ చేసుకున్న ఎల్లిపాయ కారం ఇప్పుడు వేయాలి. ఇలా అంతా కలిసిన తర్వాత ఎల్లిపాయ కారంలోనే మంచిగా ఎల్లిపాయలు, ఉప్పు, తగినంత ఉప్పు అన్నీ వేసి కరెక్ట్గా పట్టుకోవాలన్నమాట. ఇలా కలిపిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న మన చేపల ముక్కలు ఉన్నాయి కదా, వీటిని దీంట్లో వేయాలి. ఇలా ఒక్కొక్కటి. మంట ఇప్పుడు సిమ్ములోనే ఉండాలి, ఎందుకంటే కారం మాడిపోయింది అనుకో టేస్ట్ రాదు ఫిష్కి. ఇలా ముక్కలన్నీ మంచిగా వేసి కారం అంతా చేపలకు పట్టేటట్లు కలపాలి.
ఇలా కలిపిన తర్వాత ఫైనల్గా గార్నిష్కి కొత్తిమీర, ఇలా కొత్తిమీర చల్లుకొని ఇదిగో ముక్క చూసారా ఎంత నీట్గా, అసలు ఎంత అసలు అంత నీట్గా కుక్ అయిందంటే ఇలా అంటే అలా తునిగిపోతుంది అంతే. ఎంత టేస్టీగా ఉంటుందంటే మీరు తింటే కానీ దీని టేస్ట్ తెలీదు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి తినండి. మంచిగా fry అయింది చూడండి, ప్రతి ముక్క కారము ఉప్పు అన్నీ నీట్గా అబ్జర్వ్ చేసుకున్నాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మా అమ్మ మాకు నేర్పించింది. మంచి టేస్టీ రెసిపీ, చాలా చాలా బాగుంటుంది. కాకపోతే వీటిలో మనం ఏ విధమైన మసాలాలు ఏవి వేయలేదు. ఓన్లీ అల్లం పేస్టు, కారము, ఉప్పు, ఎల్లిపాయలు, చిన్న ఉల్లిపాయల కారమే. ఈ ప్రాసెస్ మామూలుగా అంటే పెన మీద fry చేస్తారు, అది ఎక్కువ నిలువ ఉండదు. ఇట్లా వేసేది వన్ మంత్ కానీ నీట్గా నిలువ ఉంటుంది. పప్పు చారులే కానీ, ఓన్లీ రైస్లే కానీ, చప దేంట్లోకైనా కూడా సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ మా అమ్మ మాకు నేర్పించింది. అసలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో ఒకసారి చెప్పండి. ఇదిగో ముక్క మళ్ళీ ఒకసారి బాగా కలిసినట్లయితే కలియబెట్టాలి. ఈ ప్రాసెస్ చాలా లేట్ అవుతుంది. లేట్ అయినప్పటికీ ఇది ఎంత లేదన్నా వన్ మంత్ నీట్గా స్టోర్ ఉంటుంది. అన్నంలే కానీ పులుసులే కానీ దేనిలోకైనా కూడా. ఫైనల్గా మనం రెడీ చేసుకున్న fish ఫ్రై ఈ ఎముకలతో సహా నీట్గా తినేస్తారు. ఇది కానీ ట్రై చేస్తే చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి.